అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలనేది రవ్వ ఉండ్రాళ్ళు చూపిస్తున్నాను అనమాట. దీనికి దలసరిగా ఉండే గిన్నె కానీ కొంచెం మూకుడు లాంటిది కానీ తీసుకుని ఒక పావు స్పూన్ నెయ్యి వేసి ఒక చిన్న స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలన్నమాట. నేను చేసే క్వాంటిటీకి ఇంత సరిపోతుంది. ఒక గ్లాస్తో గ్లాసు పావు నీళ్ళు పోసాను. ఇక్కడ పాత బియ్యం రవ్వ అనమాట. అర గ్లాసు నేను రవ్వ తీసుకున్నా. అలాగే 2 స్పూన్లు శనగపప్పుని ఒక గంట ముందే నానబెట్టి ఈ ఎసర్లో వేసుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడే ఉప్పు ఒక పావు స్పూను కంటే తక్కువ వేసుకోవచ్చు, పావు స్పూన్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి, ఎక్కువ మటుకు వేసుకుంటే టేస్ట్ బాగుండవు అనమాట. ఇది మరుగుతున్నప్పుడు చక్కగా ఈ మరిగే నీళ్ళలో ఈ రవ్వ వేసి తిప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గరగా అయిన తర్వాత మూత పెట్టి ఇంకో 2-3 నిమిషాలు మీడియంలో సన్నగా పెట్టి సన్న సెగ మీద ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు చక్కగా ఈ రవ్వ అంతా కూడా విడివిడాడుతూ ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికింది పక్కన పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నీళ్ళ తడి చేసుకున్న చేతితో చిన్న చిన్న ఉండల్లా చేసి మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉండల్లా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయిపోతుంది అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఎంత సైజు కావాలంటే పెద్ద ఉండ్రాలు కావాలంటే ఇవి 2-3 అవుతాయి, చిన్నవైతే ఒక 10-12 అవుతాయి అన్నమాట నేను చెప్పిన కొలతకి. కాకపోతే ఈరోజు రేపు పెద్ద ఉండ్రాళ్ళు పెద్ద పెద్ద సైజు లడ్డూలు ఎవరు తింటలేదు కాబట్టి ఇంటిల్లిపాదికి ఇలా చక్కగా ఇంత రవ్వ చేసుకుంటే ప్రసాదం మాత్రమే కాబట్టి కొద్దిగా చేసుకున్న దేవుడికి నైవేద్యం పెట్టి పిల్లలకి చేతిలో పెట్టినా కూడా చక్కగా తింటారనమాట. చూసారు కదా, ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన వాటిని మనము స్టీమ్ చేయాలి మళ్ళీ. అందుకని నేను ఇక్కడ చిల్లుల బుట్టలో వేసుకున్నాను. చూసారు కదా, ఒక గిన్నెలో నీళ్లు పోసి ఇడ్లీ స్టాండ్లో కూడా పెట్టుకుని మనం స్టీమ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు చిల్లుల బుట్ట ఉంది కాబట్టి ఒక గిన్నెలో నీళ్లు పోసి ఈ చిల్లుల గిన్నెని అందులో పెట్టి పైన మూత పెట్టి స్టీమ్ చేశాను అనమాట. చూసారు కదా, ఒక 5 నిమిషాలు స్టీమ్ చేసుకుంటే 5 నుండి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. విడివిడిలాడుతూ మనకి ఎంతసేపు అయినా సాయంత్రం వరకు కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ మామిడికాయ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రసాదం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. ఈ వినాయక చవితికి ఈ ప్రసాదాన్ని అందరూ ట్రై చేసి ఎంజాయ్ చేయండి.